మహాభారతంలో ఉత్తర ఎవరో మీకు తెలుసా? ఉత్తర మత్స్య దేశపు రాజు విరాటుడు మరియు రాణి సుదేష్ణ కుమార్తె. పాండవులు అజ్ఞాతవాసం గడుపుతున్న సమయంలో arjuna బృహన్నల అనే పేరుతో ఆమెకు నృత్యం మరియు సంగీతం నేర్పే గురువుగా విరాట రాజ్యసభలో ఉన్నాడు. అజ్ఞాతవాసం ముగిసిన తరువాత విరాటరాజు ఉత్తరను arjuna కి ఇచ్చి వివాహం చేయాలని ప్రతిపాదించగా, arjuna ఆమెను శిష్యురాలిగా, కూతురితో సమానంగా భావించి తన కుమారుడైన abhimanyu కి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. కురుక్షేత్ర యుద్ధంలో abhimanyu వీరమరణం పొందినప్పుడు ఉత్తర గర్భవతిగా ఉంటుంది. అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం వలన ఆమె గర్భంలో ఉన్న శిశువు మరణించగా, శ్రీకృష్ణుడు తన దైవశక్తితో ఆ శిశువును తిరిగి బ్రతికిస్తాడు. ఆ శిశువే తరువాత హస్తినాపురానికి మహారాజు అయిన పరీక్షిత్తు. ఈ విధంగా ఉత్తర కురువంశానికి వారసుడిని అందించిన గొప్ప పుణ్యవతిగా మహాభారతంలో నిలిచింది.